Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారు సంచలన అడుగులు వేయబోతున్నారా? ఎంపీ మిథున్ రెడ్డి అరెస్ట్ అనంతరం జరుగుతున్న రాష్ట్ర వ్యాప్తంగా పరిస్థితులను పూర్తిగా మార్చేందుకు జగన్మోహన్ రెడ్డి గారు నేరుగా ఆయనే రంగంలోకి దిగబోతున్నారా అంటే ఖచ్చితంగా వైసీపీ andhra pradesh రాష్ట్రం ఢిల్లీ వేదికగా పెద్ద ఎత్తున చక్రం తిప్పేందుకు సిద్ధమవుతున్నట్టుగా సమాచారం అందుతుంది. ఆంధ్రప్రదేశ్లో కూటమి అధికారంలోకి వచ్చి ఏడాది గడుస్తున్న తరుణంలో పూర్తిగా భ్రష్టు పట్టిస్తున్న రాజకీయాలు, ప్రభుత్వం ఏ తీరుగా ప్రజలకు మంచి చేస్తుందో తెలియదు కానీ చెడులో మాత్రం నెంబర్ 1 స్థాయికి ఏ రకంగా పోతుంది అనే దానిపై andhra pradesh మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీలో ఉన్న పెద్దలకు, ఎన్డీఏ ప్రముఖులకు కీలకంగా తానే స్వయంగా వెళ్ళి చెప్పేందుకు సిద్ధమవుతున్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఇటీవల లిక్కర్ స్కామ్లో వైసీపీకి సంబంధించిన ఎంపీ మిథున్ రెడ్డి గారిని పోలీసులు విచారణ పేరుతో పిలిచిన తర్వాత అనంతరం అక్కడికక్కడే ఆయన్ను అదుపులోకి తీసుకున్నారు. ఆ తర్వాత కోర్టుకు తీసుకెళ్లారు. ఆగస్టు 1వ తారీఖు దాకా రిమాండ్ విధించడం జరిగింది. ఆయన్ను రాజమండ్రి సెంట్రల్ జైలుకు తరలించడం కూడా జరిగింది. ఇక న్యాయస్థానాల్లో ఎలా పోరాడాలో మాకు తెలుసని, అన్యాయము జరిగినప్పుడు, అన్యాయపు ఆటలు ఆడుతున్నప్పుడు ఎక్కడి నుంచి మొట్టికాయలు వేయించాలో అక్కడి నుంచే మొట్టికాయలు వేయించడంలోనే ఉంటుంది అసలైన రాజకీయం. ఇప్పుడు ఆ దిశగా ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారు అడుగులు వేస్తున్నట్టుగా క్లియర్ కట్గా కనబడుతుంది. కేంద్రం దృష్టికి అలాగే పెద్దల దృష్టికి తీసుకెళ్లేందుకు ఆయనే ఢిల్లీకి ప్రయాణం అయ్యేందుకు సిద్ధమవుతున్నారు. అందులో భాగంగా పార్లమెంటుకు సంబంధించిన సమావేశాల సందర్భంగా కేంద్ర పెద్దలతో సమావేశానికి ప్రయత్నాలు చేస్తున్నారు. అసలు jagan ప్రణాళికలు ఏమిటి? తాను ఏదైనా గట్టిగా అనుకుంటే మాత్రం 100కు 1000% సక్సెస్ చేస్తూ అడుగులు వేస్తుంటారు. తాజాగా ఇప్పుడు అదే జరుగుతుంది. లిక్కర్ కేసులో హీట్ తారాస్థాయికి చేరింది. ఏఎస్ కసిరెడ్డి రాజశేఖర రెడ్డి గారితో మొదలైన ఈ అరెస్టులు YCP sitting MP Mithun Reddy దాకా అరెస్టు వ్యవహారం వెళ్ళడం, అలాగే ఛార్జ్ షీట్లో మాజీ ముఖ్యమంత్రి jagan పేరు చేర్చడం పెను దుమారమే కాదు, పెద్ద ఎత్తున చర్చానీయాంశమైంది ఈ టాపిక్. ఇక లిక్కర్ విషయంలో తాను ఒక్క సంతకం కూడా చేయలేదని, పారదర్శకంగా మద్యం పాలసీని ప్రభుత్వమే అమలు చేస్తే అసలు స్కామ్ ఎక్కడ జరిగిందన్నారు jagan గారు. రాజకీయ కుట్రల్లో కేవలం రాజకీయ కక్షపూరితమైన చర్యల్లో భాగంగానే కూటమి ప్రభుత్వం ఈ గేమ్ అంతా మొదలెత్తిందని, ఎంపీ మిథున్ అరెస్టును కూడా అందులో భాగమేనని దీన్ని jagan చాలా తీవ్ర స్థాయిలో తప్పుపట్టారు. మిథున్ రెడ్డి అరెస్టు చాలా దారుణమన్నారు ఆయన. పార్టీ ముఖ్య నేతలతో సమీక్షించడంతో పాటు సీనియర్ న్యాయవాదులతో భేటీ అయినట్లుగా jagan తెలుస్తోంది. ఈ కేసులో ఎలా ముందుకు వెళ్ళాలి, ఏం చేయాలి అనేది అంశం ఎప్పటికప్పుడు సమాలోచనలు చేస్తున్నారట. ఇక లిక్కర్ కేసులో ఇప్పటికే దాదాపుగా 11 మంది అరెస్టు కావడం, ఒకరైతే వైసీపీకి సిట్టింగ్ ఎంపీ మిథున్ రెడ్డి అరెస్టుతో కేసు మరో లెవెల్కి వెళ్ళిపోయింది. ఇక లిక్కర్ కేసులో ఓ లెక్క ప్రకారం ముందుకెళ్తుంది సిట్. ఈ కేసులో నెక్స్ట్ అరెస్ట్ ఎవరనే లీకులు బయటకు రావడం, బెయిల్ కోసం వాళ్ళు కోర్టు తలుపులు తట్టడం, బెయిల్ వచ్చినా కొన్నాళ్ళు నడవడం, ఆ తర్వాత కేసులో వీళ్ళే కీలకం అంటూ సిట్ కోర్టు దృష్టికి తీసుకెళ్లి వారిని బిగించడం, ఇదంతా కూడా చాలా జరుగుతున్న కార్యక్రమమే. ఇక jagan గారు అయితే ఒకటి చాలా చాలా సీరియస్గా తీసుకున్నారు. ఇక్కడ వదిలే ప్రసక్తే లేదంటున్నారు. ఈ లిక్కర్ కేసుల మీద కానీ అరెస్టుల పర్వం పైన jagan చాలా సీరియస్ కాల్ తీసుకోబోతున్నట్టు తెలుస్తుంది. ఢిల్లీ పెద్దల వద్దకైనా వెళ్ళబోతున్నారు. పార్లమెంట్ సమావేశాల్లో సైతం దీన్ని లేవనెత్తేటట్టుగా ఏకంగా లేఖలు రాశారు. దేశ ప్రధానికి Modi గారికి ఇప్పటికే ఏకంగా వైసీపీకి సంబంధించిన ఎంపీ గారి చేత లేఖ రాయించారు. అలాగే కేంద్ర హోంశాఖ మంత్రి Amith Shah గారి దగ్గరికి కూడా లేఖలు వెళ్ళాయి. ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న పరిణామాలపై సమీక్షించండి, ప్రత్యామ్నాయ ఆలోచన చేయకపోతే మాత్రం రాష్ట్రం చాలా ఇబ్బందుల పరిస్థితుల్లోకి వస్తుందని కూడా jagan చాలా చాలా సందర్భాల్లో చెప్తున్నారు. మిథున్ రెడ్డి అరెస్ట్ అనంతరం ఛార్జ్షీట్లో తన పేరు రాయడం, ఏకంగా రేపో ఎల్లుండో తననే అరెస్ట్ చేస్తామంటూ లీకులు ఇవ్వడం, ఇది కరెక్ట్ కాదు. ఇప్పటి వరకు అరెస్ట్ చేసిన వారిని బెదిరించి భయపెట్టి థర్డ్ డిగ్రీతో హింసించి మరీ వాంగ్మూలాలు తీసుకొని విచారణకు ముందుకు తీసుకెళ్తున్నారంటే పరిస్థితి చేయి దాటిపోయింది. వైసీపీ ఇప్పటి వరకు కేసు ఏ విధంగా నడిచింది, jagan పేరు ప్రస్తావించడంతో నెక్స్ట్ లెవెల్లోకి వెళ్ళిపోయిందని పొలిటికల్ సర్కిల్స్లో మాట్లాడుకుంటున్నారు. అరెస్టు చేయని వాళ్ళు jagan కు డబ్బులు చేర్చామంటే సరిపోదని, బలమైన ఆధారాలు కావాల్సిన పరిస్థితి ఉంటుందని నిపుణులు చెప్తున్నారు. డబ్బులు ఎక్కడి నుంచి ఎక్కడికి మొదలయ్యాయి, ఎక్కడి వరకు వెళ్ళాయి అనేది కూడా మిథున్ రెడ్డి దగ్గర ఆగిపోయాయా లేక అక్కడి నుంచి ఇంకెక్కడికి వెళ్ళాయి అనేది కూడా నోటి మాట మీద ఎవరో ఇబ్బంది పెడితే చెప్పడం కాదు, నిరూపించాలి. క్లియర్ పిక్చర్తో సిట్ తేల్చాల్సిన అవసరం ఉంటుంది. ఛార్జ్ షీట్లో పేరు చేర్చడం వరకు ఓకే, కానీ jagan అరెస్ట్ చేసే అవకాశం అయితే కనిపించడం లేదు. కానీ ఆయన్ను వదిలే ఉద్దేశంలో లేదని అభిప్రాయాలు కూడా బలంగా వ్యక్తమవుతున్నాయి. కేసు ఎక్కువ రోజులు నిలబడదు, లూజ్ హోల్స్ చాలా ఉన్నాయని jagan పూర్తిగా సీనియర్ న్యాయవాదులతో స్టడీ చేయించిన తర్వాత నెక్స్ట్ ఏం చేయాలనే యాక్షన్ ప్లాన్ సిద్ధం చేస్తున్నట్టు తెలుస్తుంది. అందులో భాగంగానే కేంద్ర పెద్దల వద్దకు దృష్టికి తీసుకెళ్లేందుకు సిద్ధమవుతున్నారు. లిక్కర్ కేసులో సిట్ దూకుడు కళ్ళెం వేయాలంటే ముందుగా ఉన్న ప్రత్యామ్నాయాలపై jagan దృష్టి సారిస్తున్నట్లుగా తెలుస్తోంది. పార్టీ ముఖ్య నేతలతో కీలక చర్చల తర్వాత తెలుగు ప్రయత్నంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళకి చెక్ పెడుతూ ఢిల్లీకి వెళ్లాలని నిర్ణయించారు. తానే స్వయంగా వెళ్ళి ఢిల్లీలో ఈ కేసుల గురించి ఫిర్యాదు చేయాలా లేక పార్టీ కీలక సభ్యుల బృందాన్ని పంపించాలా అనే విషయంలో ఫైనల్గా క్లారిటీ రావాల్సి ఉంటుందని అంటున్నారు. అయితే ఎవరు వెళ్ళినా కేంద్ర పెద్దలు దృష్టికి పిన్ టు పిన్ ఏం జరుగుతుంది, ఇక్కడ ఏం జరుగుతుంది, ఏం చేస్తున్నారు కూటమి సర్కార్ అనేది పిన్ టు పిన్ చెప్పాలనే ఆలోచన చేస్తున్నట్లు తెలుస్తుంది. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో అమలు చేసిన మద్యం పాలసీ 2014, 2019లో అప్పటి టీడీపీ ప్రభుత్వ హయాంలో జరిగిన మద్యం లావాదేవీల గురించి వివరించాలని భావిస్తున్నారు. దీంతోపాటు కూటమి ఏడాది పరిపాలనలో ఆంధ్రప్రదేశ్లో మద్యం ఏరులై పారిపోతున్న సంగతి, బెల్ట్ షాపులు విచ్చలవిడిగా పెరిగిన విధానం, ఆ వ్యవహారం గురించి కేంద్ర దృష్టికి కూడా ఖచ్చితంగా తీసుకెళ్లాలని ఓ నిర్ణయానికి వచ్చినట్లు సమాచారం అందుతుంది. ఢిల్లీలో పార్లమెంట్ వర్షాకాల సమావేశాలు కూడా ప్రారంభం కావడంతో కేంద్ర పెద్దలు కూడా ఇక్కడ ఇప్పుడు అందరూ కూడా అందుబాటులో ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి కలవాలనుకుంటున్న వాళ్ళను, పెద్దలను కలిసే అవకాశం ఖచ్చితంగా ఉంటుందంటున్నారు. మరోవైపు పార్లమెంట్లోనూ ఏపీలో కేసుల వ్యవహారంపై ప్రస్తావించాలని వైసీపీ ఎంపీలకు కూడా దిశానిర్దేశం చేశారు jagan. ర్యాండమ్గా ఈ కేసుల విషయంపై సుప్రీంకోర్టుకు వెళ్లాలనే విషయం తుది కసరత్తు జరుగుతున్నట్టు సమాచారం. దీనిపై సీనియర్ న్యాయవాదులతో చర్చల అనంతరం ఏ విధంగా ముందుకెళ్తారు, ఎంత గట్టిగా రివర్స్ యాక్షన్ ఉంటుందనేది కూడా క్లియర్గా రాబోయే రోజుల్లో మీరే చూస్తారంటున్నారు వైసీపీ పార్టీకి సంబంధించిన ప్రముఖులు. ఏదేమైనా కక్షపూరితమైన చర్యలు బహుశా అరెస్ట్ చేయొచ్చు, బహుశా జైలుకు పంపొచ్చు, బహుశా ఇబ్బంది పెట్టొచ్చేమో, కానీ అల్టిమేట్గా విజయం మాత్రం మంచి వైపే ఉంటుంది. ఆ మంచే చివరికి గెలుస్తుంది అన్నది మాత్రం క్లియర్గా చెప్పవచ్చు.